సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. అందరికీ స్వతంత్ర దిన శుభాకాంక్షలు. గుప్త సామ్రాజ్యం ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ క్రీస్తు శకం 319 నుంచి 543 వరకు. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీరి పరిపాలన కాలాన్ని స్వర్ణయుగం అనేవారు. ఆన్సర్ గుప్తులు. Please comment. నవరత్నాలు ఎవరి కాలంలో నివసించేవారు? ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. కామెంట్ చేయండి. మౌర్యుల తర్వాత భారతదేశాన్ని సమైక్యం చేసి పరిపాలించిన వారు ఎవరు? ఆన్సర్ గుప్తులు. Please like and subscribe. Gupta వంశ స్థాపకుడు శ్రీగుప్తుడు. కామెంట్ చేయండి. గుప్త వంశంలో గొప్పవాడు చంద్రగుప్తుడు, సారీ సముద్రగుప్తుడు. ఆర్యభట్టని నలంద విశ్వవిద్యాలయానికి కులపతిగా నియమించింది. ఆన్సర్ బుద్ధగుప్తుడు. Please subscribe and share. వీరి కాలంలో ఎక్కువగా ప్రసిద్ధి చెందిన శాస్త్రాలు ఖగోళ శాస్త్రం, వైద్య శాస్త్రం. Please like and subscribe. Charaka Samhita గ్రంథాన్ని రాసింది చరకుడు.
Please like and subscribe.
ఏడి?
గుప్త రాజుల్లో అపజయం ఎరుగని రాజు సముద్రగుప్తుడు. Please like and subscribe. చరకుడు, సుశ్రుతుడు ఏ శాస్త్రంలో ప్రసిద్ధి? వైద్య శాస్త్రం. Please like and subscribe. గుప్తులు ఎవరి దండయాత్ర వల్ల పతనమయ్యారు? హూణులు. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.